Jai Baba. Vasthu Guru ఛానల్ను వీక్షిస్తున్న ఆత్మబంధువులకు అందరికీ నమస్కారం. మనం మనంతట మనమే కొన్ని దుష్ప్రభావాలను మన చేత మనమే తెచ్చుకుంటున్నాం. అయితే ఇందులో మన జీవన సరళి ఏదైతే మనం ఏదైతే బ్రతుకుతున్న జీవనం ఏదైతే ఉందో, ఉదయం లేస్తే ఉరుకులు పరుగులు, దీని మధ్యన కొన్ని విషయాలను మనం సంపూర్ణంగా అర్థం చేసుకోలేకపోతున్నాం. దేనివల్ల ఏ నష్టము, దేనివల్ల ఏ ఇబ్బంది వస్తుందనేది మనం గమనించుకోలేకపోతున్నాం. శాస్త్రాలు ఎంత వక్కానించి చెప్పినా కూడా మనం కొంతవరకు మూఢనమ్మకాల వైపు వెళ్ళడమే పరమావధిగా భావిస్తున్నాం. కాబట్టి అయితే ఇప్పుడు మీతోటి ఏంటంటే కొంచెం ఒక పద్ధతిగా ఆలోచించండి, దానివల్ల ప్రయోజనం పొందండి అని చెప్పడమే తప్ప ఈ Vasthu shastram యొక్క ఇమేజ్ పెంచడం కాదు. కావున మిత్రులారా, మీరందరూ కూడా ఒకసారి ఈ గృహాన్ని చూడాలి. మీరందరూ ఆ భగవంతుని దయ వల్ల, అల్లా దయ వల్ల మీరు ఎల్లప్పుడూ చల్ల సుఖంగా ఉండాలని కోరుకుంటూ, మీకు ఈ ఒక స్థలము పెంపు అనేది ఎలా ఉంటుంది అనేది మీకు తెలియజేయడానికి కోసం ప్రయత్నం చేస్తున్నా. అయితే ఇక్కడ చూడండి, ఈ గృహములందు సరే రోడ్డు అంటే తూర్పునుంది, ఆ ప్రకారంగానే ఇక్కడ ఓపెన్ కిచెన్ ఉంది, వెనక రెండు బెడ్రూమ్లు, అంటే ఈ పక్కన బెడ్లు, ఇది హాలు. ఈ పద్ధతిలో మనం చూసినప్పుడు చూడండి, ఇక్కడ లాట్రిన్ బాత్రూమ్ ఎక్కడ ఇచ్చిండు? వాయువ్య రూమ్లో ఇచ్చిండు. అంటే వాయువ్య రూమ్ చిన్నగైంది, నైరుతి రూమ్ కంటే వాయువ్య రూము ఒక 4 ఫీట్లు చిన్నగైంది వెడల్పులో తూర్పడమరగా. అలాగే ఇచ్చుకుంటే ఏం చేసిండంటే, ఇప్పుడు దీన్ని చూసినప్పుడు ఏం కనబడుతుంది మనకి, ఇక్కడ గోడ వచ్చింది కాబట్టి, లాట్రిన్ బాత్రూమ్కి ఒక గోడ వచ్చింది కాబట్టి ఈ గోడ నుంచి ఇది వెనుకకు వచ్చింది, అంటే నైరుతి పెరిగింది అన్నట్టు, ఈ హాల్ నైరుతి పెరిగినట్టు. ఇలా Vasthu shastram వికటిస్తూ ఉంటుంది. మనం చేసే పనుల మీదనే, అంటే మనం ఏర్పాటు చేసే విధానం మీదనే అది Vasthu shastram మనకు దోషపూరితం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అలాగే ఈ నైరుతి బెడ్రూమ్ల నుంచి ఇందులో ఉన్న వాయువ్యంలో ఉన్న సగం ప్లేసును, అంటే ఈ సగం లాట్రిన్ బాత్రూమ్ ఇటు, మిగతా సగం లాట్రిన్ బాత్రూమ్ ఉప బెడ్రూమ్లోకి మార్చడం జరిగింది. అంటే దీనివల్ల మీరు ఆలోచించండి, ఆల్రెడీ వీళ్ళు ఉత్తర వాయువ్యంలోకి వస్తున్నారు, నైరుతిలో ఉన్న వాళ్ళు ఉత్తర వాయువ్యాన్ని వాడుకుంటున్నారు. అంటే అసలు ఈ స్థలం నలుమూలలు ఒకే తీరు ఉండాలి, ఎక్కడ కూడా పెరగకూడదని మనం ఎంత మాట్లాడుకున్నా, ఎన్నిసార్లు దీని గురించి ఆలోచించినా కూడా అది కొత్తగా నూతనమైన ట్రెండ్కి ఇది బాగా నడుస్తుంది. అందరి ఇండ్లు ఇట్లే కట్టుకుంటారు అంటే ఎవరి ఇండ్లల్లో ఇలా నిర్మాణం ఉన్నా వాళ్ళు సుఖంగా మాత్రం ఉండరు.
ఇది మాత్రం నిజమైన పాయింట్. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇక్కడ ఉత్తర వాయువ్యం పెరిగింది కాబట్టి ఆ ఇంట్లో ఆగమాగం, అయోమయం, అప్పుల బాధలు, వ్యవహారంలో చిక్కులు, చికాకులు, అసలు ఒకరికొకరికి పడకపోవడం, అంటే భార్యాభర్తలు పడకపోవడం, అల్లర్లు రావడం, ఇట్లా మానసిక శాంతిని కోల్పోయే అవకాశం అయితే చాలా వరకు ఉంది. కాబట్టి అన్ని విధాల ఇబ్బంది పడేదానికంటే ఒక సవ్యమైన స్థితిలో ఇది ట్రెండ్ అని బయట వాళ్ళని చూసి ఆలోచించి వాళ్ళతో పాటు మనం బోర్లపడడం కంటే మనది మనం సక్రమంగా చూసుకొని మన విధానాన్ని మనం ఆలోచించి అసలు మన స్థలంలో ఏ స్థలం పెరగకుండా ఏ స్థలం తగ్గకుండా ఆ చతురస్రమ దీర్ఘ చతురస్రమ అని ఏర్పాటు చేసుకొని ఈ లాట్రిన్ బాత్రూంలో నిర్మించుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి మన వీడియోలలో వీటి విధానాలు చాలా చెప్పి ఉన్నాయి, చూడండి, మీరు చూస్తే మీకు అర్థమైపోద్ది. కానీ ఎట్టి పరిస్థితుల్లో మిత్రులారా మన ప్లాట్ నందు ఎక్కడ కూడా పెరగకుండా ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేయడం వల్ల మంచి మేలు జరిగే అవకాశం ఉంది. Vasthu shastram యొక్క ఫలితాలు కూడా మనకు సక్రమంగా పొందే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి దోషం లేకుండా ప్రయత్నించండి. సరే, కొత్తగా నిర్మాణం చేస్తున్నారు అన్నప్పుడు ప్రయత్నించాలి. సరే, తయారు అయిపోయింది అది అనుకున్నప్పుడు దానికి ఏదైనా రెమెడీ ఫాలో కావడం, మీకు ఇంతకుముందు చాలా రెమెడీలు చేసిన ఉత్తర వాయువ్యం పెంపు కోసం చాలా రెమెడీలు చెప్పడం అయింది కాబట్టి ఆ వీడియోలు చూడండి. ఇలా నిర్మాణం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయరాదు. ఇందులో నుంచి సగం స్థలం ఇందులోకి తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో లాట్రిన్ బాత్రూమ్ దీనికి అటాచ్డ్ అనేది, దీని నుండి లాట్రిన్ బాత్రూమ్ ఇళ్ళకి రావడం అనేది ఇది కరెక్ట్ కాదు. అందుకనే మిత్రులారా ఇది గమనించి ఇలాంటి నిర్మాణాలు వెంటనే మార్చుకోండి. మీకు వేరే ఇంకా ఇప్పుడు దీంట్లో నేను ఇచ్చిన వీడియోలలో ఆల్రెడీ ఈ లాట్రిన్ బాత్రూమ్లు ఎలా నిర్మించాలి, దీంట్లో ఎట్లా నిర్మించాలి, దీంట్లో ఎట్లా నిర్మించాలి, ఇవన్నీ విధానాలు మీకు తెలియపరచడం అయింది. కాబట్టి ఆ వీడియోలలో నిజమైన పద్ధతులు ఉంటాయి, చూడండి. అలాగే ఈ వీడియోను కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట మోగించండి. ఈ VASTHUGURU ఛానల్ అభివృద్ధి చెందడానికి ప్రయత్నించండి. మీరంతా కలిస్తేనే ఈ ఛానల్ యొక్క అభివృద్ధి, నా యొక్క ధ్యేయం, నా మనసులో ఏదైతే ప్రజలకు మేలు చేయాలని, వాస్తు పీడితులకు మేలు చేయాలని ఉందో ఆ భావం కూడా అందరికీ తెలియజేసే అవకాశం కలుస్తుంది. కాబట్టి మిత్రులారా తప్పకుండా మీరంతా కలిసి సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి. అట్లే గంట నొక్కండి, లైక్ కూడా చేయండి. అది మీరు చేస్తారని ఆశిస్తూ నేను మీ బాబాజీ. అలాగే హజరత్ సయ్యద్ yakub sha vali dargah SHAREEF బండనాగారం, ఇది మర్చిపోకండి. నేను మళ్ళీ వీడియోలో మీతో కలుస్తా. అంతవరకు సెలవు. అందరికీ నమస్తే.